హాయ్, హలో, నమస్తే. ఒక village కామెడీ. ఓ పెద్ద ఆయన, నేను పెద్ద ఆయన, నేను పెద్ద ఆయన, ఈ నరసయ్యుళ్ళ వాళ్ళ మనవణ్ణి. నరసయ్య మండం, ఏ నరసయ్య? పెద్ద నరసయ్య, పెద్ద నరసయ్య మనవణ్ణే. గుర్తొచ్చినానా? నేను గుర్తొచ్చినాను. వచ్చినావులే, చెప్పు. ఆ వెంకటరమణమ్మ కొడుకు కదా? గుర్తొచ్చినావులేరా, ఇప్పుడు తెలుస్తుందా? ఇప్పుడు ఓకేనా? ఓకేలే. ఏమిలే, నాకు మా ఇంట్లో సంబంధాలు చూస్తుండ్రు. ఒకరు వంతా నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకరు చెప్తావని. చెప్తాలే. ఇదో పెద్ద ఆయన, నాకు మంచి జాబ్ ఉంది. ఏం జాబ్ తెలుసా? గుడుల దగ్గర అడుక్కుంటుల్లా వాళ్ళందరినీ గుడుల దగ్గర నేనే పెడతా ఉంటా, అదన్నమాట. ఆహా, గుడుల దగ్గర నేనే పెడతా ఉంటా. వాళ్ళు ఏంటంటే నాకు అడుక్కొని వచ్చా సాయంత్రానికి మొత్తం డబ్బులు ఇచ్చేస్తారు. అమ్మాయి కూడా ఏంటంటే నన్ను పెళ్లి చేసుకున్నది అనుకో, ఆ అమ్మాయి కూడా నాలుగైదు గుళ్ళు అప్పగిస్తలే. అమ్మాయి కూడా పోయి అడుక్కోవచ్చు. అమ్మాయి కూడా పోయి అడుక్కోవచ్చు. అయితే సాయంత్రానికి నా దగ్గర డబ్బులు ఇచ్చేయాల. ధారాళంగా అడుక్కోవచ్చు. ఇంకా నాలుగైదు గుళ్ళు కూడా పట్టిస్తా అమ్మాయి పనితనం చూసి. సరేలే అట్నే. ఓరి పిచ్చోడ, పిచ్చోడు గురించి వినడమేరా, ఇప్పుడు లైవ్లో చూస్తున్నాంరా నాయన.